విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించి ఆ బాధితుల గోడు విన్నారు. నడుము లోతుకు మించిన నీళ్లలో దిగి వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళకు సాధక బాధలు చూసి ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళకు సహాయం చేసింది, చేయలేదు, ఈ వివరాలన్నీ కూడా అడిగి తెలుసుకొని ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు. మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సూటిగా తన మాటల్లోనే ప్రతిదీ నేను లాజికల్గానే అడుగుతూ ఉన్నాను, ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోకూడదు అని ఎటువంటి అలర్టు ప్రకటించకుండానే నీళ్లను బయటకు కిందకు వదిలేసి వీళ్ళందరినీ కనుక ముంచేసే పరిస్థితులు తీసుకొని వచ్చారు. ఇది భావ్యమా? అక్రమ నిర్మాణంలో చంద్రబాబు ఉండి, వరద ముంపు ప్రాంతంలో ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఆ వ్యక్తి ఉండి ఎటువంటి అలర్టు లేకుండా వీళ్ళను ముంచేయడమేంది? మొదట చంద్రబాబు నాయుడు గారు దీనికి క్షమాపణ చెప్పాలి, ఇక్కడికి వచ్చి ఈ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. అండ్ వరద ప్రభావంలో చిక్కుకున్న వాళ్లకు కనీసం మంచినీళ్ళు ఇవ్వలేరా? ఆహార ప్యాకెట్లు ఇవ్వలేరా? ఇంత దారుణంగా ప్రభుత్వం ఎలా ఉంటుంది? అందరికీ కలిపి కేవలం 6 రిలీఫ్ క్యాంపులు మాత్రమే పెట్టారు. ఇంతమందిని 6 రిలీఫ్ క్యాంపులలో పెట్టడం సాధ్యమవుతుందా? కనీసం ఆ రిలీఫ్ క్యాంపులు ఎక్కడున్నాయో కూడా వీళ్ళకు తెలియదు. అంత అధుమానమైన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం వీళ్ళను ఉంచేసింది. చిన్నపిల్లలకు కూడా గ్లాసు మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా వాళ్ళకి నీళ్లు లేవు. ఈ ప్రభుత్వం అసలు పట్టించుకోలేదు. ఇవి పూర్తిగా మ్యాన్ మేడ్ ఫ్లడ్స్. ఇవి వాతావరణ శాఖ గత నెల 28వ తేదీనే వార్నింగ్ ఇస్తే, హెచ్చరిక జారీ చేస్తే కనీసం ఈ ముఖ్యమంత్రి ఎందుకు సమీక్ష చేయలేదు? ఎందుకు కావలసిన ఏర్పాట్లు చేయలేదు? మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా వచ్చాయి. చాలా కన్స్ట్రక్టివ్గా, పగడ్బందీగా వాలంటీర్ల సహాయంతో మేము విజయవంతంగా వాటిని అడ్డుకోగలిగాం. వరదలను వర్షాలను అడ్డుకోలేకపోవచ్చు, కానీ తీసుకునే చర్యలు మాత్రం నిజాయితీగా తీసుకున్నాం. ఎక్కడికక్కడ అందరినీ రిలీఫ్ క్యాంపులకు తరలించాం. వాళ్ళందరికీ కనుక అన్నం ప్యాకెట్లు ఇచ్చాం. వాళ్ళందరికీ కనుక అక్కడే వేడివేడిగా వండించి భోజనం పెట్టాం. మేము వాళ్ళకి డబ్బులు ఇచ్చాం కనీస అవసరాలు తీర్చడం కోసం. కానీ ఇక్కడ మినిమం రిక్వైర్మెంట్స్ కూడా తీరుస్తలేరు. ఒక్క రూపాయి వాళ్ళకు లెక్క ఇవ్వలేదు, డబ్బు ఇవ్వలేదు, అన్నం పెట్టలే, నీళ్ళు ఇవ్వలే, వాళ్ళను పట్టించుకున్న వాళ్ళు లేరు, కనీసం పునరావాసం కల్పించలే. పునరావాస కేంద్రాలు ఎక్కడున్నాయో తెలియదు. మొత్తం వీళ్ళు 6 మాత్రమే ఏర్పాటు చేశారు.
ముందే కనీసం 3 లక్షల క్యూసెక్కుల నీళ్ళని కంట్రోల్ చేసి ముందే వదిలేసే పరిస్థితి ఉంటూ ఉండే. కానీ ప్రభుత్వం సన్నద్ధం కాలేదు. అందుకే ఇంత తీవ్రంగా పరిస్థితి వచ్చింది. మొదట చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు క్షమాపణ చెప్పాలి, వీళ్ళని ఆదుకోవాలి అని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మీడియాతో మాట్లాడుతూ వ్యాఖ్యలు చేశారు.